Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. ఈ మధ్యనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాజీవ్ యువ వికాసం పేరుతో ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతి యువకులు ఉపాధి, స్వయం ఉపాధిని, అదే మాదిరిగా శిక్షణను పొందే అవకాశం ఉంది. కానీ రేషన్ కార్డు లేని కారణంగా అనేక మంది యువత అర్హతను కోల్పోతున్నారు. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 12 సంవత్సరాలుగా రేషన్ కార్డులు మంజూరు చేయలేదు. దాని కారణంగా కొత్తగా తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు దరఖాస్తులు పెట్టుకొని ఇచ్చే మాదిరిగా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ను ఆదేశించారు. దాని ప్రకారం, దాంట్లో ఉన్నటువంటి రూల్స్ ప్రకారం ఎవరైతే కొత్తగా పెళ్లిళ్ళు చేసుకొని వేరే కాపురం ఉంటున్నారో వారు తమ పాత రేషన్ కార్డులో తల్లిదండ్రులతో పాటు ఉంటున్నటువంటి రేషన్ కార్డులో తమ పేర్లను తొలగించుకుంటేనే కొత్త రేషన్ కార్డులకు అర్హత పొందుతారు. దానికి అనుగుణంగా వాళ్ళు ఆ పాత రేషన్ కార్డులో తమ పేర్లను తొలగించుకున్నారు కొత్త రేషన్ కార్డు పొందాలనే ఒక ఉద్దేశంతో. కానీ జరిగింది ఏంటంటే, ఇప్పుడు ఈ రాజీవ్ యువ వికాసం పథకంలో లబ్ధిని పొందేందుకు మీ సేవా సెంటర్ల దగ్గరికి దరఖాస్తు చేసేందుకు వెళ్ళగా అక్కడ ఏదైతే ఆప్షన్ ఉందో రేషన్ కార్డ్ ఆప్షన్, అక్కడ పాత రేషన్ కార్డు తల్లిదండ్రులతో ఉన్నటువంటి రేషన్ కార్డు నంబర్ ఏదైతే ఉంటుందో ఆ నంబర్ను ఎంటర్ చేస్తే వీళ్ళ పేర్లు రావడం లేదు. ఎందుకంటే డిలీట్ చేసుకున్నారు కొత్త రేషన్ కార్డుల కోసం కాబట్టి. కొత్త రేషన్ కార్డులు ఇంకా వీళ్ళకు రాలేదు. ఒక 40 నుంచి 60% మంది ఇంకా రేషన్ కార్డులు పొందలేదు. దీనివల్ల ఎవరైతే అన్ని రకాలుగా అర్హతలుండి ఈ యువ వికాసం పథకాన్ని పొందే అవకాశం ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ అప్లికేషన్స్ అన్నీ తిరస్కరించబడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ నిబంధనలు మార్చవలసిన అవసరం ఉంది. లేదా రాజీవ్ యువ వికాస పథకాన్ని కొంచెం పోస్ట్ పోన్ చేయాలి. పూర్తిగా రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాతనన్నా ఈ పథకాన్ని అమలు చేయాలి. లేదంటే రేషన్ కార్డు లేకుండా ఎంఆర్ఓలు క్యాష్ టు ఇన్కమ్ ఇస్తున్నారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువకులకు. ఇన్కమ్ అనేది పేదరికం ప్రాతిపదికనే ఇస్తున్నారు, ఆదాయ ధృవీకరణ పత్రం కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్కరికి ఈ లబ్ధి చేకూరే మాదిరిగా మరి నిబంధనలు ఇస్తే బాగుంటుందని చాలామంది యువత అభిప్రాయపడుతున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఈ రేషన్ కార్డులో రేషన్ కార్డు మ్యాండేటరీ, అంటే రేషన్ కార్డు ఖచ్చితంగా పెట్టాలని ఏదైతే నిబంధన ఉందో దాన్ని తొలగించవలసిందిగా ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళ తరపున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అప్పుడే ఈ పథకం అనేది మరి యువతకు చేరువవుతుంది. ఎంతో ఆశగా ఎన్నో సంవత్సరాల నుంచి తమకు రుణాలు, స్వయం ఉపాధి వస్తుందని ఆశపడుతున్న యువకులు, యువతులు లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ రేషన్ కార్డుల విషయంపై దృష్టి సారించి నిబంధనలను పూర్తిగా మార్చాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.